ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎప్పటికప్పుడు నిలదీస్తూనే ప్రజల పక్షాన పనిచేస్తానని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన మాట్లాడారు. ప్రభుత్వ కార్యక్రమాలపై బురద జల్లడం తమ పని కాదని, అయితే ప్రజా సమస్యల పరిష్కారంలో రాజీ పడబోనని బొత్స అన్నారు.
ఈ బాధ్యత నా మీద పెట్టిన ఇది శాసనమండలి సభ్యుడిగా ఉండాలని మరి నిర్ణయించిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి వారితో పాటు ఇక్కడ ఉన్న పెద్ద అందరికీ కూడా, వారందరికీ కూడా మళ్ళీ ఒకసారి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇది కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా వారి మనసులో ఏముందో, వాళ్ళు ఏదైతే కోరుకుని కార్యక్రమం చేయాలని కోరారో దాన్ని అంతటినీ కూడా మరి నేను నిర్వర్తిస్తానని చెప్పి, చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి మాటిస్తున్నాను. ఈ నేపథ్యంలో ప్రజల గొంతుగ్గా నిలబడి ఇవాళ మండలిలో మా పార్టీ తాలూకా వాణిని, మా పార్టీ అభిప్రాయాన్ని, విధానాన్ని, అలాగే ప్రజల తరపున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టికి మరి సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని సఫలీకృతం చేయడానికి మా వంతు ప్రయత్నం.